వాళ్ళేమో నన్ను మోసం చేసిర్రు అనమాట. నన్ను మోసం చేసేటోళ్ళు చాలా మంది అయ్యారు. ఇప్పుడు
ఆవులు కొన్న వాళ్ళ నెంబర్లు మీరు పెట్టారు అంటారు, మేము పెడతామండి. సిద్ధార్థ్, మీ పేరు?
కావాలంటే నా నెంబర్కి ఇట్లా తీసుకోండి, నా 630.
అన్నా నమస్తే, నా పేరు ముస్తఫా, మోడర్న్ dairyfarm, Delhi నుంచి 100 కిలోమీటర్లు. ఇంత ముందు వీడియోలో చెప్పినాను మీకు, ఢిల్లీ నుంచి 100 కిలోమీటర్లు పానీపత్లో ఉంటుంది మా ఫామ్ అని. అండ్ మన తెలంగాణ నుంచి మన ఒక రైతు వచ్చిండు. మన రైతు వచ్చి ఆవులు కొందామని 2 రోజుల నుంచి ఇక్కడే ఉన్నాడు. 2 రోజుల నుంచి ఇక్కడే ఉండి మన ఫామ్లో చాలా ఆవులు ఉండే, మీరు చూసినారు, చాలా ఆవులు ఉండే. ఆ చాలా ఆవులు ఉంటే ఆవుల్లో మనకు మన రైతుకి 4 ఆవులు సెట్ అయినాయి. 4 ఆవులు మంచివి ఉన్నాయి, మంచివి చూసుకొని మంచివి కొన్నాడు. ఈ 4 ఆవులు మనం మన ఫామ్లో ఇచ్చినాం. మళ్ళీ 2 ఆవులు పక్క నుంచి తీసి ఇచ్చినాము. మాట్లాడండి మన తమ్మునికి, మన ఆమన్గల్ నుంచి వచ్చినాడు.
అందరికీ నమస్కారం, నా పేరు సిద్ధార్థ. నేను hyderabad అమ్మన్గల్కి వెళ్ళి వచ్చాను. సో 2 రోజులు అయింది నేను వచ్చి ఆవులు తీసుకోవడం జరిగింది. 4 ఆవులు అన్న దగ్గర నుంచి తీసుకున్నాను, 2 ఆవులు బయటకు వెళ్ళి తీసుకున్నాను. సో లాస్ట్ టైం ఇట్లా నేను ఆవులు తీసుకుని ఉండే, కాకపోతే ఇక్కడ haryana లోనే తీసుకున్నాను. వాళ్ళేమో నన్ను మోసం చేసిర్రు అనమాట. చాలా ఇబ్బంది పడ్డాను. అప్పుడు యూట్యూబ్లోకి వెళ్ళి అన్న నెంబర్ తీసుకొని అన్ననే హెల్ప్ చేసిండు. నా ఆవులు ఇంటి వరకు ఆయననే పోయించిండు. సో మళ్ళా నాకు ఆవులు అవసరం ఉంటే అన్న దగ్గరకు వచ్చాను అనమాట. 2 రోజుల నుంచి అన్న తీసాను.
మీరు కూడా అంతేనండి, ఇప్పుడు మన తమ్ముడు ఎట్లా వచ్చినాడో అట్లా చూసుకొని వచ్చినారు అనుకోండి. ఇప్పుడు చూడండి ఆవుల గురించి మాట్లాడుకుందాము, ఎందుకంటే ఎక్కువ టాపిక్ మాట్లాడినాం అనుకోండి వీడియోలో చాలా వేస్ట్ అవి అంతా. ఆవుల గురించి మాట్లాడదాం చూడండి. ఇప్పుడు ఈ ఆవులు ఇవ్వడం జరిగింది మన తమ్మునికి. మన తమ్ముని పేరు సిద్ధార్థ్ అన్నావు కదా, ఆ సిద్ధార్థ్కి ఆవులు ఇవ్వడం జరిగింది.
సిద్ధార్థ.
ఇప్పుడు ఇది చూడండి, ఆవు రెండో ఈత ఆవు, మంచి గట్టి ఆవు, మంచిగా 25+ పాలు ఇస్తుంది. సెకండ్ లాక్టేషన్ 6 పళ్ళ మీద ఉంది, ఇది 6 పళ్ళ మీద ఉంది, ఆవు గట్టిగా ఉంది, 25 పాలు ఇస్తుంది. ఇది ఇచ్చిన 55,000కి. ఇది చూడండి, ఈ ఆవు మంచి బట్టావు, ఇది ఫస్ట్ క్లాస్ కలర్, 6 పళ్ళ మీద ఉంది, మంచి సైజు ఉంది. ఇది 65,000కి ఇచ్చినానండి. ఇది చూడండి 50,000కి ఇచ్చిన ఈ ఆవు 50,000కి ఇచ్చిన సెకండ్ లాక్టేషన్. ఇది 8 నెలల సూలు ఉందండి. ప్రెగ్నెంట్ చెకప్ చేసి ఇచ్చినాం. ఏం తమ్ముడు, ప్రెగ్నెంట్ చెకప్ అన్ని వీళ్ళు మీ సొంతంతో మీరు అన్ని మీరు చెకప్ చేసుకోండి.
మొత్తం డాక్టర్ ఉంటారు మనకు చెక్ చేయడానికే, అన్ని చెక్ చేస్తారు వాళ్ళు.
ఈయన ముందర ఉంటారు, అంతా చెక్ చేసుకొని మీరు కడా నిమిషంలో కూడా అన్న నాకు ఈ ఆవు వద్దు, ఈ ఆవు మార్చిమన్నా కూడా మేము మార్చిస్తాం. ఇంకోటి మళ్ళీ ఇది చూద్దాం. ఇది చూడండి, 30+ పాలు వచ్చింది అని చెప్పి 35 అన్నాడు మాకు రైతు. మేము అంతా చెప్పము, మేము ఎందుకంటే మన రైతులు కాబట్టి మన ఫీడింగ్ మన మెయింటెనెన్స్ ఎట్లతో. ఇప్పుడు ఈయన షెడ్ అయితే నేను చూడాలి, ఈయనెవరో నేనెవరో ఫస్ట్ సారి కలుసుకున్నాం. మనం ఏమనుకున్నాము, 35 అన్నారు, మనం 35 చెప్పి ఇచ్చినాం అనుకోండి బాగుండదు. అందుకోసం తమ్మునికి ఏం చెప్పినాను, 25 లీటర్స్ తమ్ముడు ఎలా విధంగా నీకు భయం లేదు, 25 to 30 పిండుతారు. సరే 25 పిండుకొని సంతోషం కదా, 25 లీటర్లు ఇచ్చిన. థర్డ్ లాక్టేషన్ ఉంది, ఇదే అంతే అండి, 65కి ఇచ్చిన. ఇది చూడండి రెండో అవుతుంది, మంచి గట్టిగా ఉంది, ఇది పళ్ళు అన్ని కడలు కలిపింది కానీ రెండో అవుతుంది. ఆవు అయితే ఫుల్ సైజ్ అండి, ఫుల్ సైజ్ ఉంది, మంచి 8 months pregnant ఉంది. ఇది 65,000కే ఇచ్చిన. ఏం తమ్ముడు 65?
అవునవును కరెక్టే అన్నా.
కరెక్ట్ రేట్లు చెప్పు. 65,000కి ఇచ్చిన. ఇది చూడండి, ఇది జెర్సీ, ఇది రెండో అవుతుంది, 8 months pregnant. Check చేపించిన, రైతు దగ్గర తీసిచ్చిన. ఇవి రెండు ఆవులు మాత్రం రైతు దగ్గర తీసిన. ఇంకా మన షెడ్లో నిన్న ఉండని వాళ్ళకి నచ్చింది ఇస్తాం, నచ్చనివి బయట నుంచి ఇప్పిస్తాం. అండ్ ఇంకోటి ఏమంటే ట్రాన్స్పోర్ట్ అనుకుంటారా అండి, ట్రాన్స్పోర్ట్ గురించి చెప్తాను. ట్రాన్స్పోర్టు మన ఆవులు ఇక్కడ ఉన్నారు, ఇప్పుడు తమ్ముడు ఉన్నాడు, ఇక్కడ ఉన్నాడు. ఈ ఆవులు ఇక్కడ ఉండి మీ ఇంటికి చేరే వరకు మా బాధ్యత. మీ ఇంటికి పోయినాక అది మీది. ఇక్కడ ఉండే వరకు ట్రాన్స్పోర్ట్లో ఎలాంటి ఇబ్బంది అయినా అది మా బాధ్యత, మేము తీసుకుంటాం బాధ్యత. మళ్ళా తమ్ముడు ఇక్కడ ఉండడానికి మీకు ఏమన్నా ఇబ్బంది ఉందా?
ఏం లే అన్న, మనకు రూమ్ ఉంటుంది, అంత ఉంటుంది, అంతా వాళ్ళే చూసుకుంటారు. మనం జస్ట్ వాళ్ళతో తిరిగి నచ్చిన ఆవులు సెలెక్ట్ చేసుకోవాలి అంతే.
ఈ అబ్బాయి చిన్న కుర్రోడే కాబట్టి భయపడిండు రానికి. ఏమన్నాడు, అరే అంత దూరం ఎట్లా అన్నా, నేను అక్కడనే, మా బాప కూడా వేరే పని మీద ఉన్నాడు, పొలం పని మీద. అరే ఏం తమ్మి ఏం టెన్షన్ తీసుకోకు, నువ్వు ఆ ట్రైన్ ఎక్కు దిగు, నేను వచ్చి తోడుకొని వస్తానని చెప్పిన.
అవునవును అన్న ధైర్యం చెప్పిండు కాబట్టి ఇంత దూరం వచ్చాను, లేకపోతే రాకపోయేటోండి.
ఏం తమ్ముడు అంతే చెప్పినాగా. ఏ మనం ఏం చేస్తాం, మనం చేస్తాం, మనం మంచిగా చేస్తాము, పిలుస్తాము, మంచిగా అకామిడేషన్ ఇచ్చి, మంచి ఆవులు ఇచ్చి, మంచి ఇది చేసి సెట్ చేసి పంపిస్తామండి. ఇప్పుడు మీరు కూడా అంతే అండి. చూడండి, ఇప్పుడు ఈ తమ్ముడైతే కొన్నాడు 6 ఆవులు, ఇంకొక 4 ఆవులకి మళ్ళీ 4 ఆవులు ప్లస్ 4 ఆవులకి ఇంకా పార్టీ ఉంది, ఆన్లైన్లో చెప్తా అన్నారు, లోడ్ ఎక్కిస్తాను. ఇప్పుడు ఈ 6 అయితే లోడ్ ఎక్కడానికి రెడీగా ఉన్నాయి, ఇంకో 4 ఆవులు తెలుస్తుంది. ఇప్పుడు వాళ్ళకి వీడియోస్ పెట్టి లైన్లో కూడా చేస్తామండి మామూలుగా మేము. ఎలా తమ్ముడు నువ్వు బయట కూడా కొన్నావు ఇంతకు ముందు, ఇప్పుడు కూడా కొన్నావు, ఎలా అనిపించింది రేట్లో, ఎలా అనిపించింది నీకు?
లాస్ట్ టైం కొన్నాం, అక్కడికి వెళ్ళి ఇక్కడ చాలా డిఫరెంట్ రేట్స్ అన్న. ఇంకోటి ఏంటంటే అక్కడ మనం తీసుకున్నా కానీ పాలు అనేది చాలా తగ్గిపోతాయి, ఇక్కడ మాత్రం అన్ని గ్యారంటీ ఉంటుంది అనమాట. మనం పైసలు ఎంత పెడుతున్నామో, ఎట్లా ఆవులు కావాలో అవి అయితే 100% గ్యారంటీ, దాంట్లో అయితే ఎలాంటి డౌట్ లేదు. మీరు అన్న నమ్మొచ్చు, నేను గ్యారంటీ ఇస్తున్నాను. ఆల్రెడీ తీసుకెళ్ళాను, మళ్ళీ ఈ సెకండ్ టైం నాది.
అండ్ అంతేనండి, ఆవులైతే ఇవ్వండి, ఉండే విషయం ఇది అంతా ఓపెన్. ఇప్పుడు ఈ సిద్ధార్థ్ అంటున్నారు, మా యాక్చువల్గా మీరు పెడతారండి ఏమని, ఆ నెంబర్లు ఆవులు కొన్న వాళ్ళ నెంబర్లు మీరు పెట్టరు అంటారు, మేము పెడతామండి.
ఎవరన్నా తీసుకోవాలంటే అన్న కాంటాక్ట్ చేయండి.
సిద్ధార్థ్ నీ పేరు
కావాలంటే నా నెంబర్కి ఇట్లా తీసుకోండి. నాది అమన్గల్, నా ఫామ్ ఉంది, అంత ఉంది.
నిదానంగా, నీ నెంబర్ నిదానంగా చెప్పు,
నా పేరు నేనావత్ సిద్ధార్థ, అమన్గల్. నెంబర్ చెప్తాను చూడండి, 6304957185 అండి. నేనావత్ సిద్ధార్థ వస్తుంది. మీరు ఎప్పుడైనా ఫోన్ చేసి అడుక్కోవచ్చు, నేను చెప్తాను.
మీరు అడగండి. ఇప్పుడు ఈ ఆవులు మీరు అక్కడ పోయి చూసినా ఈ ఆవులు ఉంటాయి, అక్కడ కూడా చూడండి,
నా ఫామ్ దగ్గర వరకు వస్తాయి ఆవులు, కావాలంటే నా ఫామ్ లో చూపిస్తాను అండి.
చూసి మంచిగా ఇది సెట్ చేసుకోండి. ఇంకా అండ్ మేము కోరేది ఏమంటే ఇప్పుడు ఏమీ లేదండి, ఇప్పుడు మనము చెప్తున్నాం కదండి, ఇక్కడ ఎక్కిస్తాం, అక్కడ మీ ఇంటికి దిగే వరకు బాధ్యత మాది, ఆ బాధ్యత మాది, పూర్తి బాధ్యత. అది దిగాలి మీ ఇంటికి దిగే వరకు.
దాని తర్వాత అది మీ ఆవు, మీ ఇష్టం, మీరు చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. దాని తర్వాత కూడా మీరు ఏమన్నా సహాయం ఏమన్నా అడగాలి, ఆవు గురించి ఏమన్నా అయింది, ఇప్పుడు తమ్ముడే ఉన్నాడు అన్న ఇట్లా అయింది ఇట్లా అయింది, మనం పూర్తిగా సహకరిస్తామండి. సహకరించి అంతా సెట్ చేస్తాం. ఇంకేం తమ్ముడు, అంతా హ్యాపీనా?
అంతా ఓకే అండి.
నేను చెప్పిన రేట్లన్నీ కరెక్టేనా
అంతా నేను సాటిస్ఫై అయినాను.
నీకు?
నేనైతే చాలా సాటిస్ఫై. వీడియోలో ఏ ఆవులు చూశానో అవే ఆవులు ఉన్నాయి. మనం ఇంటికి వెళ్ళి బస్ ట్రైన్ టికెట్ మాత్రమే అవుతుంది. ఆడికెళ్ళి వాళ్ళే చూసుకుంటారు, వాళ్ళ రూమ్ ఉంటుంది, అకామిడేషన్ అంతా వాళ్ళే చూసుకుంటారు. మనం వాళ్ళతో తిరగాలి, నచ్చిన ఆవు సెలెక్ట్ చేసుకోవాలి, మనం వెళ్ళిపోవాలి. ట్రావెల్ అంతా వాళ్ళే, మన ఇంటి వరకు వచ్చే వరకు బాధ్యత మొత్తం అన్ననే తీసుకుంటాడు. సో యాజ్ ఏ ఫార్మర్గా నేను చెప్తున్నాను, అన్న మీద మాత్రం 100% భరోసా. కావాలంటే నా నెంబర్కి ఇట్లా ఇచ్చాను, ఎందుకంటే నేను ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి నేను మీకు చెప్పగలుగుతున్నాను. లాస్ట్ టైం నేను మోసపోయాను కాబట్టి మీరు గిట్లా మోసపోకుండా తక్కువ రేట్లో మంచి రేట్లో మంచి ఆవులు మన దగ్గర, ఎందుకంటే 4 రూపాయలు మిగిలాలనే మనం చేస్తాం, కానీ వాళ్ళు గిట్లా మనం మోసం చేసేటోళ్ళు చాలా మంది అయ్యారు ఇప్పుడు. సో అన్న మీద అయితే నేను ఫుల్ భరోసా. Thank you అన్న, మంచి ఆవులు ఇచ్చారు నాకు.
Okay, thank you తమ్ముడు.
Thank you so much.
అన్న కోరుతున్నా, చూడండి ఆవులు చూశారు కదా, పదే పదే ఇంకా వీడియోలు తీసుకొని వస్తాం మీ ముందర. మీరు కొంతమంది అడిగిన బర్రెల వీడియోలు కావాలని అవి కూడా తీసుకొని వస్తా. ప్రతి ఒక్క వీడియో చేస్తుంటా, ప్రతి ఒక్కటి మీతో షేర్ చేసుకుంటా, ప్రతి ఒక్క రైతుకి పరిచయం చేస్తాను మీకు. రాను రాను ప్రతి ఒక్క వీడియో నేను ఏ తీసినా మీకు రైతుకి పరిచయం చేస్తాను. ఓకే అన్న, thank you అన్న, నమస్తే.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.